మోయినంగా అంటే తక్కువ అని కాదు, మోయినంగా అంటే తగు మోతాదులు అనేసి పిల్లలు వేసిన plan అనమాట trip ఇది.
సరిపోయినానా? ఓకే. ఓకే. పొద్దున్నుంచి స్టార్ట్ చేద్దామంటే అది నైట్ అయ్యి కాస్త 12 కూడా అవుతుంది కొన్నిసార్లు.
పడుతుందమ్మ గోంగూర. కేకలేసేది వాడే ఫస్ట్. కాటన్ టవల్స్ అవి
అదొక డాప.
700 అంతే.
700 అంటండి. ఎన్ని బట్టలైనా కానీ నీట్గా వేయచ్చు కూడా.
అంతే, నీకోసమే కొనింది అది నేను.
అన్నీ అట్టే చెప్తావులే ప్రతి రానా.
అట్లా చెప్పాలంతే.
ఇది చూడండి, సూపర్ టేస్టీగా ఉండి సంవత్సరం పొడుతున్నా కూడా నిల్వ ఉండి ఫ్రెష్గా ఉండేటట్టుగా ఇలా వెల్లుల్లి రెబ్బలు కనిపిస్తూ ఉండాలండి కచ్చపచ్చగా. అప్పుడు మనం వేడివేడి అన్నంలో కలుపుకున్నప్పుడు పండు కింద పడితే చాలా టేస్టీగా ఉంటాయి.
గోంగూర నిల్వ పచ్చడి రెడీ.
రెడీ. ఇంకా ఇప్పటికైతే పని అయిపోయిందండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇల్లంతా కసువు వచ్చేసి మాప్ పెట్టేసి పూజ చేసుకున్న తర్వాత ఇంకా బయలుదేరాలి. హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. Time వచ్చేసి
7.
7 అయిందండి. ఇందాకనే కాఫీ తాగేసి ఉదయం గోంగూర అనేది మన గార్డెన్లో ఎక్కువగా వచ్చిందనమాట. ఇవాళ పప్పు చేద్దాంలే, ఇవాళ పచ్చడి చేద్దాంలే అనేసి అలాగనే పెట్టేశాను. ఇటువైపు వేసిన గోంగూర, ఎర్ర గోంగూర, అలాగనే తెల్ల గోంగూర, ఇటువైపు గార్డెన్లో ఉండేది అంతా కలిపేసి చాలా వరకు అయిందండి. అంతా ఉదయం కోసుకొని వచ్చేసి బాగా నీట్గా కడిగేసి ఆరబెట్టేసాను. ఇవాళ గోంగూర నిల్వ పచ్చడి చేద్దాము అని అనుకున్నాను, కానీ మార్నింగ్ నుంచి కొంచెం కళ్ళు తిరిగినట్టుగా కొంచెము బాగలేదండి. ఏమైనా కానీ మనం ట్యాబ్లెట్లు వేసుకుంటే కొంచెం జలుబు చేసినట్టుగా అలా ఉంటే ట్యాబ్లెట్లు వేసుకుంటే కొంచెం
నిద్ర వచ్చినట్లు ఉంటుంది.
ట్యాబ్లెట్లు వేసుకుంటే కొంచెం మబ్బుగా అలా ఉంటుంది కదా, మైండ్ అంతా కొంచెం బ్లాక్ అయినట్టుగా అలాగనే ఉందనమాట.
మైండ్ బ్లాక్ అయింది.
మైండ్ బ్లాక్, నేను ఎలాగో చీరలు చూసేసరికి మైండ్ బ్లాక్ అయిందిలేండి. అది కొంచెం తగ్గిందనేసరికి జలుబు ట్యాబ్లెట్ల వల్ల మళ్ళీ మైండ్ బ్లాక్ అయిందని చెప్పొచ్చు. అట్లాగనే ఇంకా ఇవి చేద్దాంలే, కాసేపు చేద్దాంలే, కాసేపు చేద్దాంలే అనుకుంటూ సాయంత్రం అయింది. మధ్యాహ్నం బచ్చలాకు పప్పు,
అవును, బాగుందిగా జేజీ.
బచ్చలాకు పప్పు. ఏం బాగుంది.
బచ్చలాకు పప్పు చేశాను.
అమ్మో చాలా వేస్తే బాగుంటుంది కదా, యాపు మోయినంగా వేసుకోవాలి.
మోయినంగా వేసుకోవాలా అంతే.
మోయినంగా అంటే తక్కువ అని.
అంటే మోయినంగా అంటే తక్కువ అని కాదు, మోయినంగా అంటే తగు మోతాదులు.
సరిపోయినానా? ఓకే. ఓకే.
సంవత్సరం క్రితం మేము అమ్మతో చేయించాను, అమ్మ చేసిందనమాట. అమ్మ రెసిపీ అని చెప్పొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరం పొడుతున్నా కూడా అట్లనే ఫ్రెష్గా ఉంటుంది. కానీ సంవత్సరం పొడుతుంది అంత గోంగూరతో ఏం కాదులేండి. ఒక నాకు తెలిసి మా ఇంట్లో అయితే ఒక 20 రోజులు వస్తుందండి. చపాతీలకు కానీ వేడి వేడి అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి అత్తయ్య అయితే నెల్లిపాయలు ఒలుస్తుంది, అలాగే ఎండుమిరపకాయలు ఒలిసి పెట్టింది. నేనైతే ఇదిగోండి కరివేపాకు తీసుకొని వచ్చాను. ఫ్రెష్గా ఉన్న కరివేపాకుతో మనం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేకుంటే ఎండబెట్టిన కరివేపాకుతో అయినా ప్రిపేర్ చేయొచ్చండి. ఇంకా పిల్లలు అయితే రేపు కొంచెంగా టూర్ ప్లాన్ చేస్తారనమాట. కొంచెం హెల్త్ బాగాలేకపోయినా కానీ వాళ్ళ ప్లాన్ మనం ఇప్పుడు కాదులేండి, కనుక డిసప్పాయింట్ అవుతారు కదా. అత్తయ్య అయితే ఇంటి దగ్గరనే ఉంటారండి. అందుకనేసి తన కోసం పప్పు, తర్వాత కొంచెం పల్లీల పొడి, తర్వాత ఇదిగోండి ఇలా గోంగూర చట్నీ అని చేసి పెట్టానంటే ఒక 2-3 రోజులు అత్తయ్యకు సరిపోతుంది. తర్వాత ఎలాగో పన్నమ్మాయి ఉంటుంది కనుక పన్నమ్మాయి తను మిగతా రోజులలో తను చేసి పెడుతుంది కదా. ఏ అమ్ము ఎక్కడికి ట్రిప్ ప్లాను నెక్స్ట్ వీడియోలో చెప్తాంలేండి.
అవును.
అంటే ఏదో పెద్ద ఊర్లు అదేం లేదండి, చాలా వరకు మీ అందరూ తిరిగేసే ఉంటారు. కానీ మాకే దగ్గర దగ్గర 7-8 నెలలు అయిందేమోనండి. నార్మల్గా అయితే కనుక ఈ సంవత్సరం కేరళ ట్రిప్ ప్లాన్ ఉండేది, కానీ అదంతా వెళ్ళలేదు. చాలా రోజులు అయిందిలేండి బయటకు వెళ్ళేసి. ఇప్పుడు ఎక్కడికి ట్రిప్ అనేసరికి మాకేంటండి తిరుపతి, అరుణాచలము అలా ఉంటుంది. అంత పెద్ద పెద్ద గుళ్ళకు కూడా ఇప్పుడు వెళ్ళకూడదు అంటున్నారు కనుక సింపుల్గా ఏదో పిల్లలు చాలా రోజుల నుంచి పిల్లలు కూడా ఎక్కడికి బయటికి వెళ్ళలేదు. అమ్మ కూడా ఎప్పుడు వర్క్ టెన్షన్ అనేది ఉంటుంది, ఎప్పుడు ఒకే చోట కంప్యూటర్ ముందర ల్యాప్టాప్ ముందర కూర్చునేసి తనకు కూడా కొంచెము మైండ్
2 ఇయర్స్ అవుతుంది నేను అసలు ఎక్కడికైనా వెళ్ళి.
అందుకనేసి పిల్లల వేసిన ప్లాన్ అనమాట ట్రిప్ ఇది. ఎక్కడికనేది రేపు వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు అసలు బట్టలు కూడా సర్దలేదు ఇంకా. ఉదయం నుంచి పిల్లలు అమ్మా రామా బ్యాగ్ సర్దుదు బ్యాగ్ సర్దుదు అంటే ఇంకోసేపు ఉన్నానా ఇంకోసేపు ఉన్నానా అని చెప్పేసి
ఎప్పుడంతే మన ఇంట్లో తొందరగా చేస్తాము, పొద్దున్నుంచి స్టార్ట్ చేద్దామంటే అది నైట్ అయ్యి కాస్త 12 కూడా అవుతుంది కొన్నిసార్లు.
ఇంకొంచెం పడుతుందమ్మ గోంగూర,
<laughs> పొద్దున్నుంచి గోంగూరతోనే సరిపోయింది.
ఇంకొంచెం కరివేపాకు పడుతుందిరా. దగ్గర దగ్గర 5-6 కట్టలమైన ఉంటుందండి తెల్ల గోంగూర, అలాగే ఎర్ర గోంగూర అంతా నీట్గా కడిగి ఆరబెట్టాను కదా. ఇంకా కాడలతో పాటు తుంచాను కనుక కొంచెం ముదురు కాడలు అన్నీ ఉన్నాయి, అంతా తీసేస్తున్నాను. తర్వాత పల్లీల పొడి కోసం అనేసి పల్లీలు కూడా పొద్దున వేయించి పెట్టానండి. ఇప్పుడు ఈ పొట్టు తీసేసి ఈ పల్లీల పొడి చేయాలి, తర్వాత గోంగూర నిలవ పచ్చడి చేయాలి. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సంవత్సరం పొడుగుతున్నా ఫ్రెష్గా ఉంటుంది, అన్ని రోజులు ఉండదు కానివ్వండి, టేస్ట్లో మాత్రం డబల్ టేస్ట్ ఉంటుంది అనమాట. తగినన్ని ఎండుమిరపకాయలు అనేది కొంచెం ఆయిల్ వేసి ఇలా బాగా వేయించాలి. తర్వాత ఒక కప్పు వరకు ధనియాలు తీసుకుంటే 3/4 కప్పు వరకు జీలకర్ర అనేది లో ఫ్లేమ్ పెట్టేసి ఇదిగోండి బాగా వేయించాలన్నమాట. ఇవి రెండు చల్లారే లోపల అదే బాండీలో ఆయిల్ అంటూ ఏం వేయలేదండి. ఇప్పుడు ఎండుమిరపకాయలను వేయించాను కదా, సేమ్ అదే కొంచెంగా బాండీకి ఆయిల్ అనేది ఉంటుంది, అందులో పచ్చి కరివేపాకు వేస్తున్నానండి. పచ్చి కరివేపాకు కూడా బాగా పొడి లెక్క కావాలన్నమాట, అంతవరకు ఫ్రై చేయాలి, అప్పుడే నిలువ ఉంటుంది పచ్చడి. ఒక 2 గుప్పిలమైన తీసుకోండి కరివేపాకు. లో ఫ్లేమ్ పెట్టేసి ఇందులో తేమ అంతా పోయి పొడి పొడిగా అవుతుంది చూడండి, అంతవరకు వేయించుకోవాలి. ఇదిగోండి ఇలా పట్టుకుంటే పొడి పొడి కావాలన్నమాట. చల్లారేసరికి ఇంకా పొడి పొడి అవుతుంది. ఇంకా రెడీ అయిపోయింది, పక్క తీస్తాను.
ప్రాసెస్ పెద్దదేనా?
ఏం లేదు, చాలా సింపుల్ ప్రాసెస్. ఈ ధనియాలు జీలకర్ర వేయించాం కదా, అందులోకే వేస్తున్నాను. ఇప్పుడు సేమ్ అదే బాండిలో కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసి గోంగూరను వేయించాలా. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది.
ఒక 7-8 పెద్ద స్పూన్లు అని చెప్పొచ్చు. తర్వాత గోంగూర మనం ఎంత తీసుకుంటున్నామో కొంచెం అన్న, ఇదిగోండి ఒక 2 నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. ఎందుకంటే గోంగూర పులుపు ఉంటుంది కదా, కొంచెం గోంగూర ఆ పులుపును కూడా బ్యాలెన్స్ చేసేదానికి ఖచ్చితంగా కొంచెం చింతపండు అనేది వేసుకోవాలి. మనం నిల్వ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాక ఇంకా చింతపండు వేస్తే మేలండి, నిల్వ ఉంటుందన్నమాట. ఆయిల్ కొంచెం వేడవ్వగానే గోంగూర అలాగే చింతపండుతో సహా మనము నూనెలోనే వేగాలన్నమాట. ఇందులో ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయద్దండి. ఏతా వండుతా.
ఇవే తెల్లవాయలు.
ఏంటో ఈ పనులేంటో.
అందుకనే ఒక 5 రోజులు వంట నుంచి దూరంగా రిలాక్స్ అవుదాము.
అందుకనే
నా వంట నాకే బోర్ కొట్టేస్తుంది అనమాట. చాలా రోజులైందండి అసలుకి,
చాలా రోజులు కాదండి, చాలా మంత్స్.
రెస్ట్లెస్ అయ్యాను అనమాట. కొంచెం రిలాక్సేషన్ కోసము అలా బయటకన్నా వెళ్దామని నాకు కూడా ఉండింది. పిల్లలు ఇంకా ప్లాన్ చేశారు. మా వారికి కూడా ఎక్కువ బిజినెస్ పరంగా తిరుగుతూ ఉంటారు కనుక టెన్షన్స్ అన్నీ ఉంటాయి, టైం ఉండదు అనమాట.
బిజినెస్ పరంగా టెన్షన్.
ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా టైం ఉండదు. ఇదంతా బాగా వేగాలండి. ఇదిగోండి గోంగూర అంతా బాగా వేగిపోయింది, ఆకులు కూడా కనపట్లేదు. ఇంకా కాడలంటూ కొంచెం లేతగానే ఉన్నాయనేసి కాడలతో పాటు వేసిందండి. ఇలా ఆయిల్ అంతా సైడ్ వెంట తేలుతూ ఉండాలన్నమాట. ఇవి చల్లారే లోపల ఇంకో బాండి పెట్టేసి స్టవ్ మీద ఉప్పు బాదం పప్పు చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కు మంచిది. అంతేకాకుండా ఇలా కార్లో జర్నీ చేసే వాళ్ళకు వామిటింగ్ అలా ఉంటుంది కదా, అలా కూడా లేకుండా ఉంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు.
చిన్నప్పుడు నాకు ఎక్కువ ఉండేది.
ఇదిగోండి ఒక కప్పు వరకు బాదం పప్పు తీసుకున్నాను. ఇవన్నీ బాగా వేయించాలండి. లో ఫ్లేమ్ పెట్టేసి కాసేపు ఇలా వేయించాలి. ఇప్పుడు ఉప్పు నీళ్ళు చల్లితే సరిపోతుందండి. ఇట్లా నీళ్ళు తీసుకునేసి ఇట్లా అంతే. మోటార్ నిండిందా విష్ణు?
కలర్ చూడండి, వెంటనే ఇన్స్టెంట్గా చేంజ్ అయింది కదా.
ఇదిగోండి ఆ నీళ్ళన్నీ పీల్చుకొని పోయి ఇలా బాదం పప్పు పొడి పొడిగా ఉంటుంది చూడండి. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఆ నీళ్ళు అనేది చిలకరియాలి అంతే, ఒక 2 సార్లు. ఇది చూడండి నీళ్ళంతా ఆవిరైపోయి ఉప్పు అంతా బాదం పప్పు పట్టుకుంటుంది. చాలా టేస్టీగా ఉంటాయండి. చల్లారేసరికి కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక బాక్స్ తీస్తాను.
ఇక్కడ గోంగూర, ఎండుమిరపకాయలు అన్నీ వేయించి పెట్టాను కదండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మళ్ళీ గ్రైండర్కి వేస్తాను. ఇంకా అంత లోపల వెళ్ళేసి పిల్లల బట్టలు సర్దేసేయాలండి. విష్ణు ఎంతసేపు అయి పిలుస్తున్నాడు, అమ్మా అమ్మా అమ్మా.
ఇప్పుడైతే ఫస్ట్ విషు రూమ్కి వచ్చామన్నమాట, వాడి బట్టలు సర్దాలని. ఫస్ట్ వాడి బట్టలు అయిపోతే ఇంకా మేము తర్వాత అన్నీ నీట్గా సర్దుకోవచ్చు.
ఎందుకంటే ఫస్ట్ వాడే కేకలేస్తుంది, అందుకని.
గట్టి గట్టిగా.
టవల్స్ విష్ణు, ఈ టర్కీ టవల్స్ వద్దు, ఎందుకంటే ఎక్కువ స్పేస్ తీసుకుంటాయి, పతలాగా ఉంటాయి చూడు. కాటన్ టవల్స్ అవి.
అదొకటి దాపు.
ఈ బ్యాగ్ చూడండి, ఎన్ని బట్టలైనా సరిపోతాయి అనమాట. మగ పిల్లలకి ఇలాంటి బ్యాగ్స్ అయితే ఇంకా కొంచెం ఇంకా షోల్డర్కి తగిలించుకుంటారు. ఎక్కడ తీసుకున్నాను నాన్న ఇది?
అది అమెజాన్లో అమ్మా.
అమెజాన్.
అమెజాన్లో అండి. ఎవరైనా తీసుకోవాలంటే క్వాలిటీ చాలా బాగుంది. ఎంత పడింది నాన్న ఇది?
700 అంతే.
700 అంటండి. అప్పుడు కాలేజీకి వెళ్తున్నాడు కదా, అప్పుడు తెచ్చుకున్నాడు అనమాట.
700 అంటే పర్లేదురా, క్వాలిటీ అంత పర్లేదు నిజంగా అంటే
డంబెల్లాగా ఉందమ్మా బ్యాగు
కదా. చాలా పడతాయి, లోపల చాలా స్పేస్ ఉంటుంది.
చాలా పడుతుంది. నీ బట్టలను తీసి పెట్టినావా?
నేను కూడా తీసి పెట్టిన.
ఇదిగోండి టవల్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, లేకుంటే షర్ట్స్ కానీ, ప్యాంట్స్ కానీ ఇలా ఫోల్డింగ్ చేసేసి చిన్న చిన్నగా మనం మడతలు వేసేసి కనుక సెట్ చేసామనుకోండి, ఎన్ని బట్టలైనా కానీ నీట్గా సర్దేయచ్చు కూడా. పిల్లల బట్టలు మేము కూడా సపరేట్ సపరేట్ బ్యాగ్లలోనే ఇలా నేను పెట్టేస్తానండి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా కన్ఫ్యూజ్ కాకూడదు అనమాట. మీ బ్యాగ్లో నా డ్రెస్ ఉంది, మీ బ్యాగ్లో మా ప్యాంట్ ఉంది, మీ బ్యాగ్లో మా టవల్ ఉంది అని వాళ్ళు కంగారు పడకూడదు, కన్ఫ్యూజ్ కాకూడదు అనమాట. అందుకనేసి విష్ణు అన్నీ పెట్టేశాను.
దాంట్లో మాయిశ్చరైజరు, పేస్ట్, బ్రష్ అన్నీ ఉంటాయి కదా.
ఇది ఒక కిట్ అని చెప్పొచ్చు. ఎంత బాగా సర్దుకుంటాడండి విష్ణు మాత్రము,
నాకే ఆ బుద్ధి లేదు కానీ వాడికి
బంగారు కొండ. ఇదిగోండి అన్నీ మాయిశ్చరైజరు, తర్వాత ఈవెన్ దోమలకు రిపెల్లెంట్ క్రీమ్.
దోమలు ఉంటే ట్రిప్లో కష్టం అనేసి.
చాలా జాగ్రత్తగా అన్నీ ఇలా ఒక పౌచ్ లాంటి బ్యాగ్లో పెట్టేసుకుంటాడు. ఇంకా ఏమన్నా నువ్వు పెట్టుకొని మర్చిపోయింటే కనుక పెట్టేసుకునేసి జిప్ వేసుకో విష్ణు. ఇంకా అన్నీ నేను పెట్టేశాను, షర్ట్స్, ప్యాంట్స్, టవల్స్, బెడ్షీట్ అన్నీ. ఇంకా సోప్స్ అన్నీ ఏమైనా పెట్టేసుకున్నటువంటి పెట్టేసుకునేసి జిప్ వేసేసుకో, సరేనా? ఇదిగో ఈ పౌచ్ కూడా దీంట్లోనే పెట్టేసా చూడు. మరి ఈ స్వెటర్లు అన్నీ ఒకసారి పెట్టేసేదేమో. ఈ వీటిని ఏమంటారు,
స్వెట్ షర్ట్స్.
ఈ స్వెట్ షర్ట్స్ ఏంటో కానీ ఇవే సగం బ్యాగ్ అయితే.
స్వెట్ షర్ట్స్ అనగానే మీకు ఒక హింట్ ఇచ్చినట్లయితుంది, కొంచెం కూల్ ప్లేసెస్కి వెళ్తున్నాం అనేసి.
వావ్, ఇట్లా వేసుకోవాలంటావా?
అట్లా కాదు, నెత్తి మీద వేసుకోరే, వేసుకోవచ్చు అనుకో, అయినా మన కంఫర్ట్
ఇట్లా వేసుకుంటారంటావా?
అంతే.
అదే నీకోసమే కొనింది అది నేను.
అన్నీ ప్రతి ఒక్కటి ఏమైనా కానండి, అమ్మ నీకోసమే అమ్మ తీసుకుంది అంటది.
అట్లా చెప్పాలంతే.
తర్వాత ఎప్పుడు తన రూమ్లో పెట్టుకుంటుందో. మీ పిల్లలు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ట్రాలీ బ్యాగ్స్ ఎక్కువ పెట్టేస్తే కనుక కార్లో పట్టవండి, అందుకని ఇలాంటి బ్యాగ్స్లోనే పెట్టేస్తున్నాను. సపరేట్ టవల్స్, ఇంకా అమ్మో బట్టలు అయితే అన్నీ పెట్టేశాను. ఇంకా మా ఇద్దరు, నావి మా వారు ఇద్దరు సర్దేయాలి. టైం వచ్చేసి 9 కావచ్చింది. రొట్టె చేయాలి. బచ్చల కూర పప్పు చేశాను కదండి, ఇంకా అదే పప్పు ఉందన్నమాట. ఇప్పుడు రొట్టె చేయాలి. రానా? ధనియాలు జీలకర్ర అన్నీ పూర్తిగా చల్లారిపోయాయి. మెత్తగా ఫైన్ పౌడర్ అయ్యేటట్టుగా మిక్సీకి వేయాలి. ఇప్పుడు ఇందులో మనము ఎండుమిరపకాయలు అనేది వేయించి పెట్టాం కదండి, అవి చూసుకునేసి తగు మోతాదులో ఇందులో వేసి మిక్సీకి వేసిన తర్వాత మళ్ళీ సపరేట్గా మనము ఇవి కొన్ని వరకు మిక్సీకి వేసామనుకోండి, కారం చూసుకునేసి తగినంత మళ్ళీ అనేది కొంచెం కారం పొడి మిక్సీకి వేసిన కారం పొడి అనేది వేయచ్చు. ఇప్పుడు ఇందులోకి సరిపోయేటట్టుగా కొంచెం అందాస్తుగా ఇదిగోండి ఇంతవరకే అయింది కదా, గోంగూర అంతా పూర్తిగా చల్లారిపోయింది చూడండి. కొంచెం మిరపకాయలు ఘాటు ఉన్నట్టున్నాయి, చూసుకునేసి తీస్తాం. ఇప్పుడు ఇందులోనే తగినంత ఉప్పు వేస్తున్నాను. ఇది ధనియాలు జీలకర్ర ఒట్టిమిరపకాయలు కరివేపాకు వేసి మిక్సీకి వేసిందండి. ఇదేమో కొన్ని మిరపకాయలు పక్కన తీసాను కదా, అవి ఇలా మిరప్పొడి అనేది మిక్సీకి వేసాను. కారం పొడి చూసుకునేసి తగినంత, ఒకవేళ దీంట్లో కారం వేసినది తక్కువ అయిందనుకోండి అది అనేది కలుపుకోవచ్చు. కొంచెం ఇది మిగిలినా కూడా ఏం పర్లేదండి, మనము ఇప్పుడు పల్లీల పొట్లకు కానీ లేకుంటే ఏదైనా కర్రీస్లకు కానీ ఇది యూజ్ చేయొచ్చు, ఇదేం వేస్ట్ కాదు. మిక్సీ జార్లో తగినన్ని వెల్లుల్లి రెబ్బలు అనేది కొంచెం కచ్చాపచ్చగా మిక్సీకి వేసుకోవాలి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి గోంగూర పచ్చడి. ఇదిగోండి ఇలా కొంచెం కచ్చాపచ్చగా వెల్లుల్లి రెబ్బలు అనేది మిక్సీకి వేసాను. ఇంకా గోంగూర అంతా ఇదిగోండి ఇంకో మిక్సీ జార్లో వేసాను అనమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా ఉండేటట్టుగా మిక్సీకి వేయాలండి, లేకుంటే గ్రైండర్కి వేసినా సరిపోతుంది. కానీ ఇంకా గ్రైండర్ మళ్ళీ క్లీన్ చేయాలంటే ఇప్పుడు పని ఉంటుంది కదా అనేసి మిక్సీకి వేస్తున్నాను. ఇదిగోండి ఫస్ట్ కాసేపు ఇలా మిక్సీకి వేసిన తర్వాత ముందుగానే మిక్సీకి వేసి పెట్టాం కదండి, అంతా ఇందులో వేస్తున్నాను. ఉప్పు అందు మిక్సీకి వేసాం కదండి ముందే ఎండుమిరపకాయలతో పాటు, అందుకని ఉప్పు అందు ఏం వేయట్లేదు, తర్వాత చూసుకునేసి వేయచ్చు. గ్రైండర్కి అయితే కొంచెం ఈజీ అవుతుంది కానండి, మిక్సీలో కనుక కొంచెం ఇలా మిక్స్ చేస్తూనే మనము మిక్సీకి వేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు ఇందులోకి ముందుగానే కచ్చా పచ్చగా మిక్సీకి వేసుకున్నాం కదా, వెల్లుల్లిపాయలన్నీ వేస్తున్నాను. ఒకసారి పాజ్ బటన్ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ మిక్సీకి వేస్తే సరిపోతుంది.
ఇదిగోండి, అంతా మిక్సీకి వేసిన తర్వాత ఇలా బాండిలో కొంచెం ఆయిల్ ఉండిందనమాట, అందులో బాగా కలిపెడుతున్నానండి. ఇది చూడండి, సూపర్ టేస్టీగా ఉండి సంవత్సరం పొడుతున్నా కూడా నిల్వ ఉండి ఫ్రెష్గా ఉండేటట్టుగా ఇలా వెల్లుల్లి రెబ్బలు కనిపిస్తూ ఉండాలండి కచ్చపచ్చగా. అప్పుడు మనం వేడివేడి అన్నంలో కలుపుకున్నప్పుడు పండు కింద పడితే చాలా టేస్టీగా ఉంటాయి.
గోంగూర నిల్వ పచ్చడి రెడీ.
రెడీ. ఇది మన గార్డెన్లోదనమాట, కొన్న గోంగూర కూడా కాదు, చాలా టేస్టీగా ఉంటుంది.
అది ఇంకా హ్యాపీ.
కొంచెం కలుపుకున్నా కానీ అన్నం మొత్తానికి సరిపోతుందండి, ఎందుకంటే మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాం కదా. పులుపు కూడా కరెక్ట్గా సరిపోయింది, కారం పొడి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా కారం పొడి అనేది ఇదిగోండి మిక్సీకి వేసింది, ఇంత మిగిలిందనమాట. ఇది మనం కర్రీస్లోకి యూజ్ చేయొచ్చు, పల్లీల పొడి ఏమైనా కొబ్బరి పొడులు అందులో తయారు చేసుకున్నప్పుడు వాటికి కూడా యూజ్ చేయొచ్చు. నేను ఇప్పుడు పల్లీల పొడి ప్రిపేర్ చేస్తాను కదా, అందులో కూడా కొంచెం వేస్తాను. ఇంకా గోంగూర నిలవ పచ్చడి అయితే ఇలా చిన్నపాటి గాజు జార్లు వేసి పెట్టానండి. ఇలా కనుక కొంచెం ఎయిర్ టైట్ జార్లు వేసి పెట్టామనుకోండి, సంవత్సరం ఉన్న ఇలాగే నిల్వ ఉంటుంది, అంతేకాకుండా ఫ్రెష్గా ఉంటుందండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా అత్తయ్య పల్లీల పొడి చేశాను, తర్వాత పప్పు రసం అన్నీ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఇంకా పిల్లలు కార్లో తినేదానికనేసి ఇందాక వేయించాను కదండి సాల్టెడ్ ఆల్మండ్స్, పూర్తిగా చల్లారిపోయాయి. ఇంక ఇవి వచ్చేసి స్నాక్స్ అండి పిల్లలకి, బఠానీలు, తర్వాత ఉప్పు శనగలు, ఇవి టైం పాస్ అనమాట. ఇంకా తర్వాత పిల్లలు అయితే ఖర్జూరాలు తీసుకున్నారు, తర్వాత కొంచెం బ్రెడ్. అప్పుడప్పుడు పిల్లలకి ఆకలి అవుతుంటుంది కదండి కార్లో ఊరికే కూర్చొని ఉంటే, అందుకనేసి. ఇంకా ఇవేమో బిస్కెట్లు, ఇవేమో చిన్నపాటి కేకులు అండి, తర్వాత అవేమో బిస్కెట్లు. ఇంకా బిస్కెట్ ప్యాకెట్లు అందులో పెట్టేసుకున్నట్టున్నారు. పిల్లల స్నాక్స్ రెడీ అయ్యాయి. ఇంకా తర్వాత రొట్టె చేశాను. మేమందరం భోజనం చేశాక స్టవ్ను కూడా నీట్గా తుడిచేసాను, కౌంటర్ని కూడా నీట్గా తుడిచేసాను. ఇంకా ఉదయాన్నే పూజ చేసుకోవాలి. ఇంకా అంట్లన్నీ ఉండయండి, అంట్లు పొద్దున్నే మున్ని వచ్చేసి కడిగేస్తుంది. ఇంకా డిష్ వాషర్లో వేద్దామంటే మళ్ళీ పొద్దున్నే సర్దుకునేంత టైం కూడా ఉండదు, మళ్ళీ లేట్ అవుతుంది కదనేసి ఇంకా డిష్ వాషర్లో వేయలేదు, అవన్నీ మున్ని వచ్చి కడిగేస్తుంది. ఇదిగోండి, ఇంకా ఇప్పటికైతే పని అయిపోయిందండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇల్లంతా కసువు వచ్చేసి మాప్ పెట్టేసి పూజ చేసుకున్న తర్వాత ఇంకా బయలుదేరాలి. ఇంకా ఎర్లీ మార్నింగ్ పూజ చేసిన తర్వాత మీకు వీడియోలో షేర్ చేస్తాను. అంతవరకు సెలవు, గుడ్ నైట్. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇదిగోండి 6 అయిందనమాట. నేను 4:30కి లేచి ఇల్లంతా కసువు వచ్చేసి మాప్ పెట్టేసి ఇంకా పూజ కూడా చేశానండి. ఇంకా లగేజ్లన్నీ సర్దేశాము. ఇంకా పిల్లల లగేజ్ అనేది తీసుకురావాలి పైనుంచి. ఇంకా ఇదిగోండి హాల్లో ఇలా వెంకటేశ్వర స్వామికి కొన్ని పూలు అలంకరించేసి ధూపం అనేది వేశానండి. ఇల్లంతా మంచి సువాసన వెదజల్లుతుంటుంది, అంతేకాకుండా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదా అనేసి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా ఉదయాన్నే పూజ చేసుకునేసి ఇల్లంతా కొంచెం ధూపం వేసామనుకోండి, మనకు కూడా మంచి పాజిటివ్గా ఉంటుంది. అలాగనే వెళ్ళిన పని కూడా సవ్యంగా క్షేమంగా జరుగుతుందండి. ఇదిగోండి అమ్మవారిని దేవుళ్ళందరినీ ఇలా ఇంకా పువ్వులు అయితే లేవండి, అందుకనేసి ఉదయాన్నే ఇలా మందారం పూలు తీసుకొని వచ్చేసి ఇంకా మందారం పూలు విచ్చను కూడా విచ్చలేదు. ఇలా అమ్మవారిని దేవుళ్ళందరినీ అలంకరించేసి పూజ చేశాను, 5 దీపాలు వెలిగించి.
అమ్మకు కూడా కొంచెం జలుబు చేసినట్టుగా అలా ఉందండి. ఏ అమ్మో వేనిల్లా జలుబు,
జలుబు కొంచెం దగ్గు.
నాకు కూడా గొంతు నసనస అంటుంది అమ్ము.
కొంచెం తాగుతావా వేడి నీళ్ళు?
అదండి వాళ్ళ వీడియో. టేస్టీ టేస్టీగా ఉండి సంవత్సరం పొడుతున్నా కూడా నిల్వ ఉండేలా గోంగూర పచ్చడి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఎక్కడ వెళ్తున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా రెడీ కావాలన్నమాట. నేనైతే వీళ్ళందరూ రెడీ అయిపోయారు. ఇంకా నేను ఇంట్లో అన్ని పనులు చేసుకుని ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కొంచెం పని ఉంటుంది కదా, అన్ని పనులని చక్క పెట్టేసుకునేసి అత్తయ్యకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అత్తయ్య కూడా అన్ని సిద్ధం చేసి ఇంకా పూజ చేసి లగేజ్లు అన్నీ సర్దేసరికి నిన్న నైట్ 12 దాటిందండి. నిద్ర కూడా చాలేదు.
మళ్ళీ ఈరోజు పొద్దున్నే 5కి లేసిందమ్మ.
ఇప్పుడు 6 అయింది కదా, 6:30 కల్లా బయలుదేరుతాము. దగ్గర దగ్గర 9 గంటల జర్నీ అండి నంద్యాల నుంచి. ఎక్కడికనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. అంతవరకు సెలవు. Thank you for watching.
Bye అండి.
Bye అండి.